Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. రాష్ట్రంలో MLC ఎన్నికల నగారా మోగిందండి. మరి దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ని ఎన్నికల కమిషన్ విడుదల చేయడం జరిగింది. మరి ఏదైతే మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ నియోజకవర్గాల పట్టభద్రులది, అలానే మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ ఉపాధ్యాయ నియోజకవర్గాలకు సంబంధించి మరియు వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గాలకు సంబంధించి, అనగా మొత్తంగా మూడు MLC స్థానాలకు సంబంధించినటువంటి షెడ్యూల్ ఈ విధంగా ఉందండి. ఒక్కసారి చూడండి. నోటిఫికేషన్ వచ్చేసి ఫిబ్రవరి మూడున, నామినేషన్లకి చివరి తేదీ ఫిబ్రవరి పది, పరిశీలన ఫిబ్రవరి పదకొండున, ఉపసంహరణకి చివరి తేదీ ఫిబ్రవరి పదమూడు, పోలింగు ఫిబ్రవరి ఇరవై ఏడున మరియు ఓట్ల లెక్కింపు మార్చి మూడున ఉంటుందండి. ఇది MLC ఎన్నికలకు సంబంధించినటువంటి టోటల్ డీటెయిల్ అండి. ఇట్లు దినేష్ గంగసాని.